క్రిస్మస్ శుభాకాంక్షలు. అందరూ కూడా welcome. నిన్న మన ఏలూరు రూరల్ పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఎస్ఎంఆర్ గార్డెన్స్ ఏరియాలో పేకాట స్థావరం పైన మెరుపుదాడి నిర్వహించడం జరిగింది. ఎస్పీ గారికి వచ్చినటువంటి సమాచారం మేరకు ఈ యొక్క స్పెషల్ టీం వెళ్ళి రైడ్ చేయడం జరిగింది. ఎస్ఐ దుర్గాప్రసాద్ గారు, సిఐ సత్యనారాయణ, అదేవిధంగా మన టూ టౌన్ ఎస్ఐ దానం గారు మరియు మన రూరల్ పోలీస్ స్టేషను, అలానే అర్బన్ పోలీస్ స్టేషన్ సిబ్బంది అందరితో కలిసి వెళ్ళి ఈ పైన ఈ పేకాట స్థావరం మీద దాడి చేయడం జరిగింది. ఈ దాడిలో ముఖ్యంగా దీన్ని పిల్లల వెంకటేష్ ఎలియాస్ గుట్కాలు మరియు పెద్ది శ్రీను సన్ ఆఫ్ సుబ్బారావు, నందమూరి వెంకటరత్నం మరియు 30 మంది వీళ్ళందరూ కలిసి ఒక ఆర్గనైజ్డ్గా ఇతను గేమింగ్ పెట్టించాడు. దీని మీద రైడ్ చేయటం జరిగింది. ఈ రైడ్లో భాగంగా సుమారు 8,10,000 రూపాయలు స్వాధీనం చేసుకోవడంతో పాటు మరియు 21 సెల్ ఫోన్లు, 4 కీప్యాడ్ ఫోన్లు, అదేవిధంగా ఒక మోటార్ సైకిల్, తర్వాత ఒక 15 పేక ముక్కలు కూడా సీజ్ చేసుకోవడం జరిగింది. కాబట్టి వీళ్ళందరినీ కూడా ఈ కేసులో వీళ్ళపైన ఆర్గనైజింగ్ యాక్ట్ కింద కూడా రిజిస్టర్ చేయడం జరిగింది. అదేవిధంగా వీళ్ళందరికీ గతంలో కనుక హిస్టరీ ఉంటే కనుక దీని మీద కూడా తీవ్రంగా చర్యలు తీసుకోవడంలో ఎటువంటి సందేహం లేదు. ముఖ్యంగా ఈ ఆర్గనైజర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు అబ్స్కాండ్ అయ్యారు. అతన్ని పట్టుకోవటం కోసం ప్రత్యేక బృందం కూడా ఏర్పాటు చేశాము. ఎవరైతే ఈ ఆర్గనైజ్డ్ గేమింగ్ చేయటం చట్టరీత్యా నేరం, వాళ్ళ మీద భవిష్యత్తులో మరిన్ని తీవ్రమైన చర్యలు తీసుకోవడంతో పాటు చెప్తున్నాము, ఆర్గనైజర్ అందరూ గుర్తుపెట్టుకోండి, మీరేదో ఈ రోజు తప్పించుకున్నామని అనుకోకండి. మీరు గనక ఇదే పందా కొనసాగిస్తే మిమ్మల్ని పీడీ యాక్ట్ కింద, ప్రివెన్షన్ అండ్ డిటెన్షన్ యాక్ట్ కింద కూడా మిమ్మల్ని లోపల పెట్టడంలో ఎటువంటి సందేహం పడొద్దు. ముఖ్యంగా ఈ పేకాట ఆడటం వలన చాలా మంది మహిళల జీవితాలు చీకటి రోజులతో పాటు చాలా మంది అప్పుల పాలై సూసైడ్ చేసుకోవడంతో పాటు చాలా దొంగతనాలు జరగటానికి కూడా కారణమవుతుంది. కాబట్టి ఈ యొక్క ఆర్గనైజర్స్ అందరికీ తీవ్రంగా హెచ్చరించి చెప్తున్నాం, మర్యాదగా మీరు ఇలాంటి కార్యక్రమాలు మానుకోండి. ఎటువంటి పరిస్థితుల్లో కనుక ఇట్లాంటి కనుక కొనసాగిస్తే మీకు ఖచ్చితంగా దీనికి తగిన శిక్ష మీరు అనుభవిస్తారు, అది మాత్రం క్లియర్గా చెప్తున్నాం. ఈ కఠినంగా కూడా వ్యవహరించడానికి వెనకాడబోమని కూడా తెలియపరుస్తున్నాం. వీళ్ళందరి మీద ఎఫ్ఐఆర్ కట్టడం, ఆర్గనైజింగ్ యాక్ట్ కింద కేసు కట్టడం కూడా జరిగింది. గేమ్ ఆఫ్ ఛాన్స్, వెళ్ళి డబ్బులు వేసుకుంటా ఉంటారు, మీకు తెలుసా ఇదంతా. ఎలా అంటే ఇక బ్యాక్ అయితే లోపల బయట అంటారు కదా, అట్లా గేమ్ ఆఫ్ ఛాన్స్.
ఇక్కడ లోకల్ ఎక్కడెక్కడి నుంచో?
లేదు సార్, వీళ్ళు కొంతమంది బయట గుడివాడ వాళ్ళు కూడా వచ్చారు. అదే ఈ ఆర్గనైజింగ్ కాబట్టి వీళ్ళందరూ కూడా వివిధ ప్రదేశాల నుంచి వచ్చారు.
ఇందులో ప్రస్తుతానికి ఇద్దరు పరారులో ఉన్నారు.
ఇంట్లో రాజకీయ నాయకులు అందరూ ఎవరు ఉన్నారు సార్?
రాజకీయం గీజకీయం ఇక్కడ ఏం సంబంధం లేదండి. వీడు చేసే పనులకి వాళ్ళు వాళ్ళు ఉంటారు. ఎవరు రాజకీయం వేరు, దీని వేరు. ఇది ఇందులో రాజకీయ నాయకులు అన్ని పార్టీ వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కళ్ళు, ప్రతి మనిషి ఒక పార్టీ, అందులో వీళ్ళు కూడా అందులో ఉన్నారు.
సార్, 29.5 లక్షలు దొరికినాయండి కదా సార్?
29.5 లక్షల?
దాన్ని ఎంజాయ్ చేశారండి.
అది రాంగ్ అండి. మాకు ఉన్న, నేను స్వచ్ఛందంగా చెప్తున్నా, 8 అక్కడ దొరికింది. వీడియో కూడా తీసాం, వీడియో కూడా ఉన్నాయి, వీడియోతోటే జరిగింది, వీడియో కెమెరాలో ఉంది. ఓకేనా?